ఎన్ఐన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం నా పేర్వారు ఇక డీటెయిల్స్ చూస్తే గోకువర మండలంలోని గంగపాలెం గ్రామంలో గురువారం జరిగిన గ్రామ దేవత మాతృశ్రీ సోమాలమ్మ తల్లి జాతర ఉత్సవాల్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు గ్రామస్తులు పెద్దలు మహిళలు హారతులు పట్టి పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు ఈ కాలయంలో అమ్మవారిని కంబాల శ్రీనివాసరావు దర్శించుకుని పూజలు నిర్మించారు అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమానికి పదివేల నూట పదహారు రూపాయలను ఆలయ కమిటీ సభ్యులకు కంబాల శ్రీనివాసరావు అందజేశారు ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప బాపన్న బాపన్నదోర వరసాల ప్రసాద్ డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ కట్టా కళ్యాణ్ ఉంగరాల పనిరత్నం దేశాల నరేష్ బలిజ బాపురావు ఆలయ కమిటీ సభ్యులు గ్రామస్తులు తత్తరలు పాల్గొన్నారు రంబా శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ నామసేన సంస్థను రెండు వేల ఇరవై రెండులో స్థాపించి అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో మన డిసెంబర్ ఇరవై ఐదో జాయిన్ అయ్యాం ముందుగా గ్రామాన్ని కాపాడుతున్న మహాశక్తి స్వరూపి అయిన సోమాలమ్మ తల్లికి ప్రతి ప్రపత్తులతో నమస్కరిస్తూ మీరందరూ కూడా మనసులో ఆ తల్లి కథలు అలాగే గ్రామంలో ఇంతవరకు గంగంపాలు గ్రామాన్ని ఎన్నో విధాలుగా అంటే గ్రామ రాజకీయాలు ఇప్పుడు ఒకటే ఉంటాయి కానీ అందరి యొక్క ధర్మం ఒకటే ఉంటుంది గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా భక్తి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ నేను చాలా చిన్న జీవితం మొదలైంది అది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో పది రూపాయలు కూలీగా ఒకవారు అంటే మా విశాఖపట్నంలో నా మిత్రుడు ఉంటే మిత్రుడు దగ్గర ఉండేవాడిని నాకు నిజంగా తినడానికి కూడా తిండి ఉండేది కాదు నా మిత్రుడు నాకు భోజనం పెట్టేవాడు ఆయన ఇచ్చిన రెండు వందల రూపాయలతోటి నేను హైదరాబాద్కి వెళ్ళాను పది రూపాయలు కూలీగా ఒక ఫ్యాక్టరీలో పనిచేశాను ఆ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఇప్పటికీ కూడా పదకొండో తారీఖు నాడు ఫిబ్రవరి పదకొండో తారీఖు ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యాను జాయిన్ అయిన దానికి కృతజ్ఞతగా ఆ ఫ్యాక్టరీని ఒక అమ్మవారిగా భావించి ప్రతి సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళి కొబ్బరి కొట్టి అక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళకి భోజనాలు పెట్టాలి డబ్బులు ఇచ్చేవాడిని మొన్న కూడా ఈ రోజు శ్రీ మహాగణాధిపతి భారత్ కి జై జై శ్రీరామ్ నేను మీ కంబాల శ్రీనివాసరావు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే ఈరోజు గంగ గంగంపాలెం గ్రామంలోని సోమవాలమ్మ గుడి దగ్గర ఆడబడుచులందరికీ మహిళ మహిళలకు అందరికీ కూడా అమ్మవారి ప్రసాదంగా డ్రా తీసి మంది రిజిస్ట్రేషన్ చేసుకుని దాంట్లో జరిగింది అందరికీ నమస్కారం గంగంపాలెం గ్రామస్తులం నా పేరు అరిసెప్పు సుబ్బలక్ష్మి రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాస్ గారు మా గ్రామానికి వచ్చి ఆరు వందల మంది మహిళలు మహిళల్లో ఉన్న మందికి చీరల లాటరీ తీసి ప్రతి ఒక్కరికి కూడా చీరని బహుమతిగా ఇచ్చారు ఇది చాలా సంతోషకరమైన విషయం ఇలాంటి కార్యక్రమాలు ఆయన ఎన్నెన్నో చేస్తూ ఆ సవలం తల్లి ఆ ఎప్పుడు ఆయనకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం